మిషనరీ పేరు థామస్ రాగ్లాండ్. జననం పదహారు నాలుగు పద్దెనిమిది వందల పదిహేను, మరణం ఇరవై రెండు పది పద్దెనిమిది వందల యాభై ఎనిమిది. స్వదేశం ఇంగ్లాండ్, దర్శన స్థలం భారతదేశం. కానుకలను అర్పించుట కంటే దేవునికి విధేయత చూపించటం శ్రేష్టమైనదని తన జీవితం ద్వారా నిరూపించిన వారిలో థామస్ గజ్డన్ రాగ్లాండ్ ఒకరు. జిబ్రాల్టర్లో జన్మించిన రాగ్లాండ్ కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో గణిత శాస్త్రంను అభ్యసించి తదుపరి కార్పస్ క్రిస్టి కళాశాలలో బోధకునిగా పనిచేశారు. కేంబ్రిడ్జ్లో ఉన్న సమయంలో క్రీస్తును ఎరుగకే వేలాది మంది మరణిస్తున్నారన్న ఆలోచన అతనిని ఎంతో కలవరపరిచింది. మొదట దానిని విస్మరించుటకు అతను ప్రయత్నించినప్పటికీ చివరకు ఆ ఆలోచనకు లొంగిపోయిన వారే దేవుడు చూపించిన గుర్తులను బట్టి ముందుకు అడుగులు వేశారు. తత్ఫలితముగా అతను పద్దెనిమిది వందల నలభై ఆరవ సంవత్సరంలో భారతదేశంలోని మద్రాసులో మిషనరీగా అడుగుపెట్టారు. భారతదేశానికి వచ్చిన తరువాత అప్పుడు అక్కడ జరుగుచున్న మిషనరీ సేవను అర్థం చేసుకుంటకు గాను మరియు సువార్త ఇంకా ప్రకటించబడిన ప్రదేశాలను గుర్తించుటకు గాను తమిళనాడు రాష్ట్రం మొత్తం పరిశీలన చేశారు రాగ్లాండ్. చివరకు అతను దక్షిణాదితో పోలిస్తే మిగులు కష్టతరమైన పరిస్థితులను ప్రజలను కలిగి ఉన్న ఉత్తర తిరునెల్వేలిపై మనస్సు నిలిపారు. పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో అతను సేవను గూర్చిన ఒకే విధమైన మనస్సును కలిగి ఉన్న వ్యక్తులను సమకూర్చి గ్రామం నుండి గ్రామానికి వెళ్ళి సువార్తను ప్రకటించారు. ఈ బృందం the band అని పిలువబడేది. వీరు ఇరవై రోజుల పాటు ఒక గ్రామంలో ఉండి వీధులలో సువార్తను ప్రకటించేవారు. ప్రజలను వ్యక్తిగతంగా సంధించి సువార్త చెప్పేవారు మరియు ప్రార్థనా కూడికలను నిర్వహించేవారు. పిమ్మట తరువాతి గ్రామానికి వెళ్ళేవారు. ఈ బృందంలోని సభ్యులు క్రొత్తగా బాప్తిస్మం పొందిన వారిని పర్యవేక్షిస్తూ వారి మధ్య సేవను కొనసాగించిన దానిని బట్టి ప్రతి గ్రామంలోనూ చిన్న చిన్న క్రైస్తవ సమూహములు ఏర్పడుటకు అవకాశం కలిగింది. రాగ్లాండ్ మరియు the band బృంద సభ్యులు గ్రామ ప్రజల నుండి వ్యతిరేకతను ఎదుర్కొని వారిచే గ్రామం నుండి తరిమివేయబడిన పరిస్థితులు, రాళ్లతో కొట్టబడిన సందర్భాలు, వారి నుండి దురుసైన ప్రవర్తనను ఎదుర్కొన్న సంఘటనలు, కొన్నిసార్లు కొట్టబడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ క్రీస్తు పట్ల వారు కలిగి ఉన్న సమర్పణను మరియు నశించుతున్న ఆత్మల పట్ల వారికి ఉన్న ప్రేమను ఏది నిరోధించలేకపోయింది. ఆ విధంగా రాళ్ళు కర్రలతో గ్రామస్తులు రాగ్లాండ్ను తరిమికొట్టిన ఒక ప్రదేశం శివకాశి. ఆ సంఘటన ఆ గ్రామమును క్రీస్తు కొరకు ఎలాగైనా సంపాదించవలని అతనిని మరింతగా ప్రేరేపించింది. కాగా అతను శివకాశికి దక్షిణముగా కొంత భూమిని కొని తన ఆఖరి రోజుల వరకు అక్కడ మిషనరీ పరిచర్య జరిగించారు. అతను తన జీవిత కాలంలో తన సేవ యొక్క ఫలమును చూడలేకపోయినప్పటికీ ఉత్తర తిరునెల్వేలిలో అనేక క్రైస్తవ సంఘములు స్థాపించబడుటకు అక్కడ అతను చేసిన పరిచర్య బాట వేసింది. సహోదరి సహోదరులారా, క్రీస్తుని ఎరుగకే వేలాది మంది మరణిస్తున్నారన్న ఆలోచన మీకు కలవరం కలిగించేదిగా ఉన్నదా లేదా? ప్రభువా, సువార్తను చెప్పుటకు కలిగిన అవకాశములను త్రోసిపుచ్చినందులకు నన్ను క్షమించి నశించుచున్న ఆత్మల కొరకైన భారమును నేను కలిగి ఉండుటకు నాకు సహాయము చేయుము. ఆమెన్.